రైతు గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న కొండారెడ్డి గారి, అంటే ఈ ఆయన మిరాజ్పల్లె గ్రామంలో, కొత్తకోట మండలంలో, వనపర్తి జిల్లాలో, తెలంగాణలో చేస్తున్నాడు. ఆయన మాటల్లోనే మిగతా తోటల వివరాలు.
నమస్కారం అండి. నా పేరు కొండారెడ్డి. నాది వనపర్తి జిల్లా కొత్తకోట మండలం మిరాజ్పల్లి గ్రామం. నా వ్యవసాయ క్షేత్రంలో ఈత చెట్లను కూడా నేను పెంపడం జరిగింది. అంటే అవే మొలిచిన దాంట్లో నేను వేసింది కాదు. ఈత చెట్లను కూడా ఎందుకంటే మనం పంచగవ్య అనే ఒక పదార్థాన్ని తయారు చేసాం. పంచగవ్య అంటే ఆవు ద్వారా వచ్చిన ఆవు పాలు కావచ్చు, ఆవు నెయ్యి, ఆవు ద్వారా వచ్చిన నెయ్యి కావచ్చు, పెరుగు, పాలు, పేడ, మూత్రము. దీనితో పాటు అదనపు పదార్థాలను చేసేటప్పుడు దాంట్లో రకరకాల ఇంగ్రీడియంట్స్, కొబ్బరి నీళ్ళు, ఈత కళ్ళు, చెట్టు కళ్ళు, ఈత చెట్లను ఎందుకంటే దీంట్లో నుంచి కొన్ని సమ్మర్లో ఈ చెట్ల కొన్ని చెట్లకు కూడా ఈత కళ్ళు, ఈత కళ్ళు అనేది ఎంత శ్రేష్టమైన అంటే ఆరోగ్యానికి అటువంటి శ్రేష్టకరమైనది. ఆ ఈత చెట్లు కూడా నా క్షేత్రంలో ఒక దాదాపు ఒక 70-80 చెట్లు ఉంటాయి. ఇప్పటికి ఎంతోమంది వచ్చేసేసి ఈత చెట్లను మేము ఇక్కడ కళ్ళు గీసుకుంటామంటే, నాయన ఇప్పుడు ఈ కాలంలో గీత అంటే మీలో అంత పర్ఫెక్ట్ లేదు, చెట్లు చనిపోతాయి. మంచి పర్ఫెక్ట్ గీసేటోళ్ళు ఉంటే మేము మంచి గీతా కార్మికులను తీసుకొచ్చి ఒక 4-5 చెట్లను గీయించుకొని ఈ చెట్ల ద్వారా వచ్చిన నీరని మేము ఇది పంచగవ్య దాంట్లో కలుపుతుంటాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రకమైన ఆకు బొద్దికూర అని చెప్పేసేసి అది ఒక తీగ జాతికి ఎట్లా పోయింది, ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేసేది. ఈ బొద్దికూరలో కూడా చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. ఇట్లా మనం ప్రకృతిలో దొరికేటివన్నీ వదిలేసేసి ఇప్పుడు ఎక్కడో పాశ్చాత్య దేశాల నుంచి వచ్చేసిన క్యాబేజు, క్యాలీఫ్లవరు, రకరకాల రసాయనానికి అలవాటైన పంటలను పండించేసేసి మనం డబ్బిచ్చి అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నాం అన్నట్లు. సేంద్రియ అంటే ప్రకృతి పరంగా దొరికే భూమిలో ఏ సీజనల్గా అయితే అది దొరుకుతుందో.